హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ ఈరోజు వ్లాగ్ అండి, మంగళవారం రోజు. ఈరోజు నాతో ఉదయం అయితే 5:30కు లేసాను. ఫ్రెష్ అప్ అయిపోయి స్టవ్ దగ్గరికి వచ్చాను. ఇంకైతే క్యారియరు అంటే బాక్స్, మధ్యాహ్నానికి పిల్లలకి క్యారియర్ బాక్స్, టిఫిన్ అన్నీ చేసేయాలన్నమాట. ఇంకా దానికోసం అయితే నాటు టమాటాలన్నీ పెట్టుకున్నానండి. మొన్న మార్కెట్కి పోయి వచ్చాను కదా, అది చెప్పాను కదా అది. ఇంకా మా వారికి అయితే పరిందికాయ మా వాడు ఫ్రూట్ పెట్టాలంట, ఫ్లూట్ పెట్టాలంట అని చెప్పి చెప్తుంటే వాడికి రాదు. దానివల్ల ఈ విధంగా మా వారికి ఇచ్చానమాట. పరిందికాయ కోసి ఇవ్వండి అట్లా అనేసి అని కోస్తున్నారు మా వారు. ఇంకా మాకు ఉదయం 4, 4:30, 4కు పెట్టేసి వెళ్ళిపోతారండి టీవీ అయినా వాకింగ్కి. మా ఇంకా పాటలు, దేవుడి పాటలు వస్తూనే ఉంటాయన్నమాట. తెల్లవారితో వార్తల వరకు వస్తూనే ఉంటాయన్నమాట. ఆపం మేము టీవీని 9 వరకు. అప్పుడు పెట్టిన టీవీ అంతవరకు పోతూనే ఉంటుందండి. ఇంకైతే పిల్లలు ఒకరొకరు ఫ్రెష్ అప్ అయ్యి వస్తూ ఉన్నారనమాట. ఇంకా నా వంట అయితే టిఫిన్ వాళ్ళకి వచ్చి దోశ, ఈ నాటు టమాటా కారం చేద్దామని చెప్పి పెట్టుకున్నాను. ఒక పక్క కోడిగుడ్లు అయితే ఉడకపెట్టాను. పాప ఇంట్లోనే తింటాననింది. సరే ఇంకా చిన్నమ్మాయి రెడీ అవుతుంది, మా వాడు రెడీ అయిపోయాడు. ఫస్ట్ అన్యూనిఫామ్ వేసుకునింది మా పెద్దమ్మాయి ఈరోజు. 22 వరకు అన్యూనిఫామ్లోనే రమ్మన్నారు. సరే అని చెప్పి వేసుకునింది. మళ్ళీ ఎంత ఫోన్ వస్తే ఇంకా వెంటనే మళ్ళీ యూనిఫామ్ మార్చుకునింది అనమాట. సరే అని చెప్పి ఇంకా దోశ అయితే వేస్తున్నాను. అలా ఆ పనులు చూసుకుంటుండగానే స్టవ్ అంతా పాలు పొంగిపోయిందండి, పాలు పెట్టుంటే. సరే ఇంకా మా వాడు పై లోపల గుడ్డు బయట పెట్టి పై గుడ్డు మాత్రం తిన్నాడనమాట. సరే ఇంకా పిల్లలకు దోశ వేద్దామని చూస్తే హడావిడిలో ఏ పనులు చేసినా ఇంతే కదండి. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి. చూడండి, మామూలుగా ఎర్రగడ్డ అవి రుద్దుతాను నేను. ఇంకా సరే వేసేద్దాం వస్తుంది కదా అని వేస్తే చినిగిపోయింది దోశ, ఒకటి మాడిపోయింది. ఇంకా తప్పలేదు, ఆ మాడిన దోశ పక్కకు పెట్టి ఇంకా వాళ్ళకు మంచి దోశ వేసాను పిల్లలకి ఆ విధంగా. సరే పప్పాయి తినండి నాన్న ఒక్కొక్క ముక్క అని చెప్పి చెప్తే ఇంకా మా వాడు నాకొద్దు బాక్స్లో పెట్టు అనేసి అన్నారు. ఇంకా మా వారి దీపం పని అయితే చూసుకుంటున్నారు. నేను ఉదయమే తులసమ్మ దగ్గర అయితే నీట్గా వాకిలంతా కడిగేసి ముగ్గేసుకొని ప్రతిరోజు కడగాల్సిందేనండి, తప్పకుండా చేసేసుకుంటాము. సరే అయితే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను నేను, ఉదయమే పెట్టేశాను. ఇంకా మా వాడు బాగా రెడీ అయిపోయాడు. వాళ్ళకు 22 వరకు అనమాట అన్యూనిఫామ్. మళ్ళీ వచ్చి యూనిఫామ్లో పోవాలి. యూనిఫామ్ కుట్టడానికి ఇచ్చామన్నమాట. ఇంకైతే పడుతుంది, ఒక టైలర్ కొంచెం లేట్గానే ఇస్తారు కదా, ఒక 2-3 రోజులు పడుతుంది అన్నారు. సరే అయితే ఇంకా వాళ్ళ పని అయితే టిఫిన్ చేసేసారు. మా చిన్నమ్మాయి, పెద్దమ్మాయి, బాబు ఇంకా ఒక్కొక్కరు దిగుతున్నారనమాట. ఇంకా మా మరిదిగారు తీసుకుపోయి వదలాలన్నమాట స్కూల్ కాడ. సరే ఇంకా కింద మా హర్ష, సిద్ధు వాళ్ళు కూడా ఇంకా బయలుదేరుతున్నారు అక్కడే. ఇంకా మా తోడికోడలు ఎక్కిస్తుంది పిల్లల్ని. ఇంకా నేను దిగి కిందకంతా నేను టైం ఉండదు, పని సరిపోతుంది అనేసి ఇంకా వాళ్ళు.